Hi viewers, ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు ఇంకా మరి కొంతమంది ఉన్నారు కదా, వీరిని గతంలో ఇండియన్ సివిల్ సర్వీసెస్ అని చెప్పేసి ఐసీఎస్ అని ఉండేది. దానికి మన సుభాష్ చంద్ర కూడా సెలెక్ట్ అయ్యాడు, తెలుసా మీకు? ఈశ్వరు వాళ్ళు మొఖాన పడేసి పోండ్రా ఎదవలారని చెప్పి బ్రిటిష్ వాళ్ళని కొట్టేశారు. కానీ ఆనాడు మన భారతదేశంలో ఉన్నటువంటి ఎంతోమంది ఈ ఇండియన్ సివిల్ సర్వీసెస్కి ఎంపికై బ్రిటి స్వతంత్రం రావడానికి పూర్వం ఆ బ్రిటిష్ వాళ్ళు ఏది చెప్తే అది చేస్తూ మా గొరాతి గొర్రెలు పాల్పడ్డారు. బానిస ముండా కొడుకుల్లాగా బిహేవ్ చేశారు, రాక్షసుల్లాగా మన భారతీయులను పీక్కు తిన్నారు. ఏది మళ్ళీ వాళ్ళు భారతీయులే, మరలా ఐసీఎస్ అధికారులు మొత్తం భారతీయులే, మరలా బ్రిటిష్ దగ్గర దగ్గర తొత్తులుగా ఉంటూ మన ఇండియన్స్ పీక్కు తిన్నారు. దాని స్వతంత్రం వచ్చిన తర్వాత చాలామంది వచ్చేసి వద్దు ఇంక ఇవన్నీ తీసేద్దు అది అని అన్నారు. అప్పుడు హోంమంత్రి అయినటువంటి ఉప ప్రధాని అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏం ఆలోచించారంటే, ఇప్పుడు మన దేశానికి తగ్గట్టుగా మనం మార్చుకుందామని చెప్పేసి ఆల్ ఇండియా సర్వీసెస్ అని చెప్పేసి తీసుకొచ్చారు. ఆల్ ఇండియా సర్వీస్ ఏఐఎస్ అన్నట్టు, so all India service rules అన్నట్టు, ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు అన్నట్టు, ఓకేనా. దాని కొంచెం U P S C Union Public Service Commission తీసుకొచ్చి సివిల్ సర్వీసెస్ అన్నగా పెట్టేసేసి ఇక అందులో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, మళ్ళీ ఇందులో గ్రూప్ ఏ, బి లైక్ ఇలా ఉంటాయి అన్నమాట. ఇక ఇప్పుడు మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది మరీ ముఖ్యంగా ఏపీ విషయానికి వద్దాం. పిఎస్ఆర్ ఆంజనేయులు ఒకప్పుడు సిన్సియర్ ఆఫీసర్ పేరుండే, కానీ ఈ వల్లభనేని వంశీ ఉన్నాడు కదా, ఇతనే ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు అమ్మాయిలు పిచ్చోడు అని చెప్పేసి ప్రూవ్ చేసి పెట్టాడు ఒకసారి. ఇప్పుడు మళ్ళీ వాళ్ళంతా ఒకే పార్టీ అనుకోండి, వేరే విషయం. పిఎస్ఆర్ ఆంజనేయులు సివిల్ సర్వీస్ అంటే కానీ వైసీపీ తొత్తు కదా. కా అమ్మాయిని జత్వాని ఎంత దారుణంగా అసలు పాప ఆ విషయాలు గురించి సిన్సియర్ ఆఫీసర్ పేరుండే, అతనికి వైజాగ్ ట్రాన్స్ఫర్ అయింది. ఇదిగో జత్వాని నువ్వు వెళ్ళి ముంబైలో పట్రా, అప్పుడే నీకు ట్రాన్స్ఫర్ ఇస్తాం, లేదంటే ఇవ్వమని చెప్పేసి వేధించారు పాపం అతన్ని. ఇంకా తప్పనిసరిగా వెళ్ళాడు. ఏమైంది ఇప్పుడు? సస్పెండే కూర్చున్నాడు. అతను ఎవరు, కాంతిరాణా టాటానా ఎవరు, విజయవాడ కమిషనర్ ఉన్నాడు అతను. అండ్ ఇప్పుడు జాషువా అని చెప్పేసి విడదల రజనీకి సంబంధించేసి ఒక ఇష్యూలో వచ్చేసి వేరే వాళ్ళని బెదిరించేసి డబ్బులు వసూలు చేశాడు అతను. ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి హయాంలోనేమో ఐపీఎస్లు, వాళ్ళ అయ్య వైఎస్ఆర్ హయాంలోనేమో ఐఏఎస్లు. ఏం చేశారంటే చెప్పండి సార్ చెప్పండి సార్ అంటూ వైఎస్ఆర్ ఏది చెప్తే అది చేశారు, జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది చేశారు. చివరికి ఏమైంది? కటకటాల పాలు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు రెండు వందల పదహారు మంది సివిల్ సర్వెంట్ల మీద కేసులు నమోదైంది, సిబిఐ కేసులు మళ్ళీ అవన్నీ కూడా. ఏంటంటే అధికారంలో ఎవరుంటే వాళ్ళకి తగ్గట్టుగా పనిచేయటం, రూల్స్ని వాళ్ళకి తగ్గట్టుగా మార్చేయటం, సామాన్యుల్ని ఇంకా నార్మల్ వాళ్ళని వేధింపులకు గురి చేయటం. Sunil Kumar I P S one of the victim. నేను కూడా దేవుడి దయ వల్ల, మా నాన్న బ్లెస్సింగ్స్ వల్ల, అండ్ నేను పూజించే శివుని దయ వల్ల, అండ్ నా క్రెడిబిలిటీకి సంబంధించేసి, నా క్యారెక్టర్ సంబంధించేసి ఎక్కడ మచ్చలేని వ్యక్తిత్వం వల్ల ఇండియా వైడ్గా తెలుగు వారు అన్న వాళ్ళు ఉన్నప్పుడు పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్న వాళ్ళు కూడా ఇట్లా శివప్రసాద్ని తీసుకెళ్లారు హైదరాబాద్ నుంచి ఏపీ సిఐడి అనగానే ఫోన్ల మీద ఫోన్లు చేసి అతను ఏం తప్పు చేయడు చెప్పండి అంటూ, ఏ విషయం మీద అతను మీరు కరోనా సమయంలో అతను పట్టుకెళ్ళారు ఇక్కడి నుంచి అన్నట్టు రెండు వేల ఇరవై ఆగస్ట్ ఇరవై ఏడు కానీ ఇరవై ఎనిమిది కానీ నన్ను తీసుకెళ్ళారు. అప్పుడు ఫోన్ల మీద ఫోన్లు, ఈలోపు చంద్రబాబు ట్వీట్ చేసి, లోకేష్ ట్వీట్ చేసి, ఈటీవీ రిమైనింగ్ ఛానల్స్ లైవ్లు ఇచ్చేసి ఇంత చేస్తే తీరా ఆడికి వెళ్ళేటప్పుడు ఇంకా దారిలో అడిగిన అసలు ఎందుకు నన్ను తీసుకెళ్తున్నారు, ఏంటి ఇప్పుడని చెప్పండి, ఏ స్టేట్మెంట్ కావాలి ఏంటంటే స్టేట్మెంట్ కాదు అక్కడ నేనే అక్యూజ్డ్ అన్నట్టుగా మాట్లాడారు. ఏది ఆన్ the వేలో దారిలో ఉన్నప్పుడు కారులో నేనేంటి తప్పు చేయటువంటి కళలో కూడా జరగదు, ఏంటి విషయం చెప్పండి అన్న. అప్పుడు మచిలీపట్నం ఎంపీ ఆనాడు వైఎస్ఆర్ వైసీపీ ఎంపీ బాలశౌరికి సంబంధించి మీరు రకరకాల మాట్లాడారు, నేను మాట్లాడుతాండి బాబు, ఆయనకి జగన్కి మధ్యన సాన్నిహిత్యం చాలా గొప్పది, బట్ ఈ మధ్యన కొంచెం దూరం పెడుతూ ఉన్నారు, ఆయన ప్రయారిటీ అంత ఇవ్వట్లేదు, రఘురామకృష్ణ ఇప్పుడు ఎలాగైతే దూరం వెళ్ళాడు ఆయన కూడా దూరం వెళ్ళేటట్టున్నాడని చెప్పేసి ఒక జర్నలిస్ట్ అయిన వార్తను చెప్పాను. ఎక్కడైనా అసభ్యజలం ఆడానా? లేదు. ఎక్కడైనా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను? లేదు. ఇంకేంటి మరి స్టేట్మెంట్ అయిపోయి పంపించాను? లేదు లేదు, మీరు విజయవాడ రావాలి, మా సీనియర్ అధికారులు అడుగుతారంట, అది అది అన్నాడు. రఘురామకృష్ణరాజుని ఎవరైతే ఇదంతా హ్యాండిల్ చేశాడో విజయపాల్, ఆయన అప్పుడు గుంటూరు సిఐడి ఆఫీస్లో ఉండే. Then వెళ్ళాను, ఆయన వచ్చేసి చాలా సీరియస్గా మాట్లాడాడు. సార్ ఒక నిమిషం ఆగండి, అసలు నా మిస్టేక్ అసలు ఉందో మేము క్రాస్ చెక్ చేయండి అంటే సో అండ్ సో విషయం అన్నాడు. ఒక నిమిషం ఆగండి, సిస్టమ్ తీసుకొని ఇరవై నిమిషాలు కేసు మొత్తం సాల్వ్ చేసి వాళ్ళు ముందు పెట్టేశారు. నా మిస్టేక్ ఏమీ లేదు, వాళ్ళకి సంబంధించి తేడాగా ఉందంటే ఫస్ట్ ఒక ఆర్టికల్ వేరే చోట వచ్చింది, దానిని నెగిటివ్ వేలో ప్రొజెక్ట్ చేసింది ఇంకో కుర్రాడు. నేను వచ్చేసి బాలశౌరికి జగన్కి మధ్య సాన్నిహిత్యం ఏంటనేది హైలైట్ చేశాను. ఈలోపు ఒక బుర్రా బుద్ధులైనటువంటి ఎదవలు వచ్చేసి నేను ఈటీవీలో ప్రద్దెన చేస్తున్నాను కాబట్టి ఇక నేనైతే జగన్కి యాంటీ అన్నట్టుగా హడావుడి చేస్తూ వాంటెడ్ అనేది క్రియేట్ చేసిన న్యూసెన్స్ అన్నట్టుగా చేసి వాళ్ళతో పాటు నా వీడియో కూడా పెట్టి హడావుడి చేశారు. మరి కనీసం మీరు క్రాస్ చెక్ చేయాలి కదా, అలా చేస్తారు సార్ అసలు? ఈ వీడియో చూస్తే, నేను చేసిన వీడియో చూస్తే బాలశౌరి చాలా ఇష్టపడతాడండి, అరే చాలా బాగా చేసావే నువ్వు అని చెప్పేసి కనీసాన్ని పూర్తిగా కూడా చూడకుండా ఎవడో ఎవడో ఆయన దగ్గర పట్టుకెళ్ళేసి తప్పు చేశారండి వీళ్ళు, మీరు సంతకం పెట్టండి మీకు కంప్లైంట్ ఇస్తామంటే సంతకం పెట్టి ఇచ్చాడు. ఆయన సిఐడి చీఫ్ సునీల్ వచ్చేసి పంపించేశారు. అసలు కరోనా సమయంలో మొత్తం కూడా రూల్స్ అన్నీ కూడా పెట్టినప్పుడు, కరోనా నిబంధనలు ఉన్నప్పుడు ఎలా మీరు అసలు హైదరాబాద్ వస్తారు, హైదరాబాద్ నెల విజయవాడ పట్టుకొస్తారని చెప్పి గట్టిగా మాట్లాడితే అప్పుడు క్రాస్ చెక్ చేసుకుని మీద అసలు ఏం మిస్టేక్ లేదని చెప్పి ఇక నైట్ వచ్చేసి పంపకూడదు మిమ్మల్ని అని చెప్పేసి నైట్ సిఐడి విజయవాడ ఆఫీస్లో ఉంచేసి నైట్ కిందే పడుకున్నా, మంచాలో ఉండవు ఏముండవు, ఆడ టేబుల్ ఇచ్చిన టేబుల్ మీద ముడ్డు కూడా సరిగా ఆనట్లేదు నాకు. అసలు నా నైట్ ఎంత నరకం అనిపించాలో నాకు తెలుసు. నైట్ అంతా నిద్రలేదు, ఎందుకంటే లైట్లు వేసావు, నేను లైట్లు ఆపకూడదంట, మరి రూల్సా లేదన్న టార్చర్ పెట్టారు నాకు అర్థం కావట్లే. ఇంకా మార్నింగ్ లేచాక ఆ స్టేట్మెంట్ తీసుకొని నా ఫోన్లో బ్యాకప్ అంతా తీసుకొని నాది ఏమీ లేదని తెలిసి మళ్ళీ విజయవాడలో మక్కను తీసుకొని వచ్చి మళ్ళీ ఆమె చేత సంతకం చేసుకొని జామీన్ అన్నట్టు హడావుడి అప్పుడు పంపించారు. తర్వాత పేపర్లో మిగతా వాటిలో చూసుకుంటే ఏమిటంటే నాది అసలు ఏమీ లేదు, ఎఫ్ఐఆర్ నా పేరు లేదు. చివరికి ఆ కేసు సంబంధించి హైకోర్టు వచ్చేసి కొట్టి అవతల పడేసింది, క్వాషాలో చేసేసింది. బట్ నన్ను మాత్రం ఇబ్బంది పెట్టారు. ఏంటంటే అప్పుడున్న శాడిజం వాళ్ళది అంతే. ఇలా ఎంత మందిని వేధించారో ఏపీసీఐడి వాళ్ళు, ఏది సునీల్ కుమార్ అప్పుడు ఇన్ఛార్జ్ చీఫ్గా ఉండబట్టి. సో అతను ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు ఇలా చెప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ తొత్తులుగా పనిచేశారు, బానిసగా పనిచేశారు. ఇంక ఎందుకు చదువుకోవటం ఇంకా? సో ఈరోజు ప్రక్షాళన చేసిన వ్యవస్థ ఏదన్నా ఉందంటే మన భారతదేశంలో ఇదిగో ఆల్ ఇండియా సర్వీస్ రూల్స్కు సంబంధించి ఏవైతే జాబులు ఉన్నాయో అవే. సో వీడియో క్లోజ్ చేస్తున్నా, మరలా చెప్తున్నా, గతంలో శంకరన్ లాంటి పెద్దవాళ్ళు, టీఎన్ఎస్ లాంటి పెద్దవాళ్ళు, ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ముఖమే చెప్పేసేవాళ్ళు, మీరు ఐదు సంవత్సరాలు ఉంటారు, మేము సర్వీస్ ఉన్నంతకాలం మేము ఉంటాం, మేము భయపడాల్సింది ప్రజలకి, పొలిటీషియన్ మీకు కాదని చెప్పి తెగేసి చెప్పారు. కానీ ఇప్పుడు వణిగిపోతూ భయపడిపోతూ అధికారంలో ఎవడుంటే వాడు ఏ చెప్తుంది ఏ చెప్తుంది. ఎంత దరిద్రం అంటే జగన్ రెడ్డి హయాంలో కొంతమంది ఆఫీసర్లు అయితే జగన్ని దేవుడు అన్నారు, అంబేద్కర్ అన్నాడు. అమ్మ బాబోయ్, రే నువ్వు చదువుకొని ఐఏఎస్లు అయ్యారా, చదువుకుని ఐపీఎస్లు అయ్యారా, అడుక్కు దెంగ్ సారీ లేదు అన్నప్పుడు అడుక్కొని బిచ్చమెత్తుకున్నట్టు అయ్యారా బాబు అనిపించింది నాకైతే. అసలు నిజంగా ఎంత కోపమో ఎంత చిరాకు వచ్చిందో సీరియస్లీ. నాకు పోలీసులు అంటే చాలా చాలా ఇష్టమండి. ఆ రోజు వెళ్ళటం కూడా నేను రూల్స్ చెప్పేసి హైదరాబాద్లో ఉండొచ్చు నేను, బట్ నాకు అప్పుడు కేజీబీ సరిత గారు ఈ కేసు సంబంధించి ఇన్ఛార్జ్ ఆమె ఫోన్ చేసినప్పుడు శివప్రసాద్ నేను అసలు ఏం మిస్టేక్ లేదండి, ఓన్లీ స్టేట్మెంట్ కోసం అండి, అర్థం చేసుకోండి అని చెప్పేసి ఆమె అంటే నాకు ఆమె అప్పటికే గౌరవం, నేను అక్కక్కని సంబోధిస్తామని. సరే మేడం అట్టయితే వస్తాను, బట్ విషయం ఏంటి చెప్పాలంటే పర్లేదు మీరు ఎక్కడికి రండి చెప్తామని చెప్పేసాను. కనీసం కేసు ఏంటో కూడా చెప్పలేదండి. ఆన్ the వేలో వెళ్తుంటే నేను, నాకు పోలీసు అంటే చాలా ఇష్టం కదా, సో జర్నలిస్ట్ని దట్టు ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉంటే ఆ పక్కన ఉన్న అటుపక్క ఇటు పక్కన పోలీసు షాక్ అయ్యారు, ఏంటి ఇతను ఇంత ఫ్రీగా మాట్లాడుతున్నాడని చెప్పేసి. అప్పుడు ఇంక ఫ్లోలో వచ్చిందనమాట. ఉమామహేశ్వరరావు ఆనాడు సిఐ, ఆయన ఫ్రంట్ కూర్చున్నారు. దాన్ని అతను అడుగున్నారనమాట. ఆయన భయపడుతున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు. సార్ ఎందుకు సార్ మీరు ఇక్కడ అనీజీగా ఉన్నారు, ఫీల్ ఫ్రీ సార్, ఏంటి అడగండి నేను చెప్తానని చెప్పేసి అంటే వన్ బై వన్ బై అడుగుతూ ఉంటే వన్ బై మొత్తం క్లారిటీ ఇస్తుంటే ట్విస్ట్ చెప్పనా, అసలు ఏ వెబ్సైట్లో వచ్చిన ఆర్టికల్ తీసిన విషయం నాకు గుర్తులేదు, ఆయన గుర్తు చేశాడు అసలు అప్పుడు. అది ఓకే తెలుగులో సమ్మేదో వెబ్సైట్ కూడా ఏదో అది వచ్చేసి సీనియర్ జర్నలిస్ట్ ఆ వెబ్సైట్ వచ్చేసి ఇప్పుడు ఆయన అందులో ఉన్నారో లేదో నాకు తెలియదు. సో విషయం ఏంటి, ఆ రోజు నేను ఏమాత్రం భయపడ్డా నా పని అయిపోయింది ఇంకంతే, ఏదో తప్పుడు ఇరికించేవాళ్ళు. సో ఎంత దారుణంగా ఉన్నారంటే ఈ సిఏలు ఎస్ఐలు కానిస్టేబుల్ వచ్చేసి పాపం పర్ఫెక్ట్గా సిన్సియర్గా పనిచేద్దామన్నా పై అధికారుల నుంచి వాళ్ళకి ప్రెజర్ వీళ్ళ మీద. నాకు చెప్పారు, నాతో పాటు చూడండి చెప్పున్నారు, సార్ మా మీ మిస్టేక్ అసలు ఏం లేదు, మేము క్రాస్ చెక్ చేసాం, కానీ మా పైనుంచి ప్రెజర్ ఉంది, సో మేము మొత్తం మరి మీది తప్పు లేదన్నట్టుగా మరి మీరు ప్రూవ్ చేసుకోవాలి, బట్ అధికారులు ఏమడిగితే అడుగుతారో మీరు సమాధానం చెప్పాలి సార్, మిమ్మల్ని వాళ్ళ ముందు ప్రజెంట్ చేయడం మాది మా డ్యూటీ అని చెప్పారు పాపం. అప్పుడు నిజంగా అయ్యో పాపం నిజంగా ఎంత ఇబ్బందులు ఉన్నారో వీళ్ళు అనిపించింది. అప్పుడు నేను ఫేస్బుక్ పోస్ట్ కూడా పెట్టాను నేను, ఏపీలో ఈరోజు ఉన్నటువంటి పోలీసులు కనుక కాసేపు రూల్స్ పక్కన పెట్టి వాళ్ళు పడుతున్న బాధ కనుక బయటికి చెప్పగలిగే అవకాశం ఇస్తే వందల కాదు వేలల్లో బయటకు వస్తారని చెప్పేసి అన్న. నిజంగా అప్పుడులో పోలీసులు అంత ప్రజలు అనుభవించారు పాపం వాళ్ళు అయితే. అఫ్ కోర్స్ is కూడా ఎంతోమంది. సో నేను వీడియో క్లోజ్ చేస్తున్నా, రెండు మూడు నిమిషాలు ఈనాడు ఎడిటోరియల్ ఇద్దాం అనుకున్నా. మీకు మొన్న కూడా చెప్పా కదా, ఈనాడు ఎడిటోరియల్లో ఉన్నది నేను జస్ట్ కొన్ని పాయింట్స్ తీసుకున్నా, రిమైనింగ్ అంతా నా ఓన్గా నా ఎక్స్ప్రెస్ మీకు చెప్తూ ఉన్నా. ఇప్పుడు కూడా ఈ ఇంట్రెస్ట్ కూడా ఇదే, ఈ వీడియోలో నా ఇంట్రెస్ట్ కూడా ఒకే ఒకటి, జగన్మోహన్ రెడ్డి హయామైనా, చంద్రబాబు హయామైనా, కేసీఆర్ అయినా, రేవంత్ అయినా, మోడీ అయినా ఎవరైనా సరే కాక పాలకులు వాళ్ళంతే, ఐదు సంవత్సరాలు ఒకసారి మారుతూ ఉంటారు. మీరు ఎగ్జామ్ రాసి ఇంటర్వ్యూ అన్నీ పాస్ అయ్యి బ్రహ్మాండంగా మీరు the best performance ఇచ్చేసి ఆ ఉద్యోగం పొందినప్పుడు దానికి తగ్గట్టుగా మీరు పనిచేయండి. ప్రజలకు సంబంధించి వారి సేవ చేయండి, ప్రజా సేవకులుగా ఉండండి, ప్రజా కంటకులుగా ఉండొద్దు. అండ్ అధికారులు అన్నప్పుడు పాలకుల దగ్గర వచ్చి బానిసల్లాగా ఉండొద్దు. నీతిగా, నిజాయితీగా, ధర్మంగా పని చెప్పినా పర్వాలేదండి, బానిసలు మాత్రం ఉండకండి. It's sincere request. Sardar Vallabhbhai Patel పాపం ఎన్నో కలలుగా అన్నాడు. ఆయన కన్న కలలు ఎటు మీరు ఎటు వమ్ము చేసేసారులే, కానీ కనీసం మీ కుటుంబ సభ్యులు ఉంటారు కదా, వాళ్ళకి మీ గురించి తెలిసినప్పుడు వావ్ అని గర్వపడాలి తప్ప ఛీ ఇంత లేకూడా, ఛీ ఇంత బానిస అన్న ఫీలింగ్ మాత్రం రాకుండా చూసుకోండి.